హాయ్, హలో, నమస్తే మిత్రులందరికీ. నేను మీ చందు భీమయ్య గారి. అయితే గత కొన్ని రోజుల నుంచి ఫేస్బుక్ లైవ్లోకి వద్దాం వద్దామని అనుకుంటా ఉన్నా, రాలేకపోయినందుకు బాధపడుతున్నా. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రచారం ముగి వస్తున్న సందర్భంగా నిజాన్ని ప్రజలకు చెప్పకపోతే అబద్ధమే నిజమై ఊరేగుతుంది అన్న ఉద్దేశంతో నా వంతు నిజాన్ని తప్పకుండా ఈ పట్టభద్రులకు మరియు నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ దలాల్ మోసగాడు, దలాల్ మల్లి, తీన్మార్ చోటా నయీం గురించి అందరికీ ప్రత్యేకమైన విషయాలు చెప్పాలని అనుకుంటున్నా. అందుకోసం మీరు ముందస్తుగా నా వాయిస్ క్లియర్గా వినబడుతుందా లేదా అనే విషయాన్ని ఒకసారి స్పష్టం చేస్తే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తీన్మార్ మల్లయ్య ఈ బోకర్గాడు ఎసొంటోడు అంటే ఏం చెప్తున్నాడు, ఏదో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి ఆయన యావదాస్తిని రాసిస్తున్నా అన్నట్టుగా ఏదో మొన్న నేను ఒకటి చూసిన. అవరా లంగా, నువ్వు ఏ ఆస్తిని రాసిస్తివి, ఎవని పేరు మీద పెట్టిన ఆస్తిని రాసిస్తివి, ఎవని కథ రాసిస్తివి, ఏడ రాస్తివి? నువ్వు తిరిగే కారు నీ పేరు మీద లేదురా లంగా. నువ్వు తిరిగే కారు TS 30 L 4444 అనే వాహనం ఫార్చునర్ బండి నీ దోస్తు కరోనా మాస్టర్ మనోజ్ అనే పేరు మీద కుక్కలకొండ ఏది మనోజ్ అనేటువంటి పేరు మీద పెట్టుకొని తిరుగుతూ ఉన్నావు. నువ్వు ఓనోని మీద ఏడేడు ఆస్తి పెట్టినవు, ఎన్నెన్ని ఎకరాలు ఓని పేరు మీద పెట్టినవు, ఇవన్నీ లెక్కలు తీసే చెప్పే ప్రయత్నం చేస్తా. ఇంకా ఎవరిని ప్రశ్నిస్తివి, ఏ ప్రశ్నకు ఏ లాభం ఎవనికి జరిగే, నువ్వు 2019లో ఏ రకంగా స్టార్ట్ అయ్యిండు? ఈయన జీవిత చరిత్ర వచ్చేసి, ఈయన పేరు చింతపండు నవీన్ కుమార్ అలియాస్ ఇప్పుడు అదేదో తీన్మార్ మల్లన్న అని పెట్టుకున్నాడు కదా V6లో చేసేటప్పుడు. ఈయన సొంత గ్రామం వచ్చేసి మాదాపురము, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రస్తుతము. ఈ దొంగ మనం చిన్న చూసుకున్నట్టయితే ఇది పూటకో వేషం ఏంటంటే, మొన్నటిదాకా మొన్న మొన్న ఎమ్మెల్యే ఓట్లలో నేను ఆడ నిలబడుతున్నా, మేడ్చల్ ప్రజలే నా ప్రాణం, బండమారం గడ్డ సాక్షిగా చెప్తున్నా, ఈ మాటలన్నీ చేసి ఈడు ఏడ చేసిండు? పోటీ చేయలే. మరి ఓటేడేసిండు? ఆడు ఉంటున్న ఇల్లు, కట్టుకున్న అంటే కొనుక్కున్న ఇల్లు, ఉంటున్న ఆఫీసు, ఇదంతా ఏదైతే ఉందో మేడ్చల్ కాన్స్టిట్యున్సీ కిందికి వస్తుంది, ఫిర్జాదిగూడ. ఈ ఫిర్జాదిగూడలో ఓటేసిన దొంగ మళ్ళీ ఓ కొత్త రకంగా ఈ ఏసాన్ని కట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఈ ఊరికి, అంటే ఈ ఓటు కోసమే మార్చుకునే ఈ దొంగ ప్రజల కోసం ఏమైనా పని చేయగలుగుతాడా? పూటకో దగ్గర ఓటేస్తుంటాడు, పూటకో మాట చెప్తాడు. ఏడవన్నదిరా నీ 7200 ఏడవన్నది? నువ్వు పెద్ద టీము, నీ లొట్టపీసి కార్యక్రమం తేడున్నది. బీఫామ్లు లేకుండా మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీల అందరం బిచ్చగాళ్ళమైన వంటివి. నిర్మాణ పార్టీ మనది పుట్టిందంటివి. ఏదిరా నీ నిర్మాణ పార్టీ ఏది? నీ బీసీల ప్రసంగం ఏది? తాజ్ కృష్ణాల పెడితే వాడిని ఈడిని పైసలు ఇస్తే అందులో ఎన్ని పైసలు దోసినావో తెలియదారా? దొంగ సన్నాసి. నువ్వు ఇంకా నువ్వు నీ గురించి మాట్లాడాలంటే పూర్తి స్థాయిలో ఇంకా మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఏడరా నువ్వు ఎందుకు జైలుకు పోయినావురా? నువ్వు జైలుకు ఎందుకు పోయినావు? నువ్వు ఏ ప్రజల తరపున ఎవరిని ప్రశ్నించినవు? ప్రశ్న వాళ్ళకేం చేసింది? ప్రశ్న నీకేమైంది? ప్రశ్నలో భాగంగా నువ్వెంత సంపాదించినవు? నీ కార్లు నీ పేరు మీద ఉన్నాయారా? నీ జాగ నీ పేరు మీద ఉన్నదా? నువ్వు కొన్నటువంటి భూములు, నువ్వు చేస్తున్నటువంటి ప్లాట్ల దందాలు, నువ్వు చేస్తున్నటువంటి బ్రోకరిజం అంతా నీ పేరు మీద ఏమన్నా ఉన్నదా? 27 తారీఖు ఛాలెంజ్ చేస్తున్నావు కదరా. 27 తారీఖు ఎవడన్నా అరే పెడతావారా చర్చ? నేను వస్తా, ఆధారాలన్నీ ఇస్తా. ముక్కు నేలకు రాస్తావారా? తప్పుకుంటావా ఎన్నికల నుంచి? నీ మొత్తం బయోడేటా మొత్తం నువ్వు ఏడేడ పెట్టినవు ఆస్తులు, యోనోని పేరు మీద ఉన్నాయి, యోనోనికి ఏమి ఇచ్చినవు? దొంగ, సిగ్గు లేకుండా బతుకుతున్నావురా. ఈ పేద ప్రజలను, ఈ ఊకదంపుడు ఉపన్యాసాలకు పడిపోయే ఈ బక్కపలచని ఈ పేద ప్రజలను నిండా ముంచిన దొంగవురా నువ్వు. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా లుచ్చా? నీదో బతుకు, నీకో వ్యవహారము. 2019లో నీకేముండేరా? 2020లో ఏముండే? మంది కాళ్ళు పట్టుకొని నన్ను ఆదుకోండి, నన్ను అది చేయండి, మనదే కదా ఈ సామ్రాజ్యము, మనమే ఇది అది చేస్తాము. కాంగ్రెస్ పార్టీ గాడిద అంటే మరి గాడిదకి ఎందుకు పీకనీకి పోయినావురా గాడిద గంటలకు? ఎవరిని రా నువ్వు ప్రశ్నించింది? ఎవరిని? ఆ మల్లారెడ్డిని ప్రశ్నించి మరి బండారెడ్డి దగ్గరికి నుంచి ఏమన్నా జాగ వంచినావురా లుచ్చా నువ్వు? ఆ జాగ వంచకపోతే వాని మీద ప్రచారం చేస్తే ఆ 2 కోట్లు ఇవ్వగానే చేస్తేవి. నువ్వు మనిషివి, నీదో లెక్క, నీదో బతుకు, ఒకలేడుపు ఏడుస్తున్నావు. ఏడుస్తున్నావట కదరా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరాకు ఈ పట్టభద్రులు చేస్తారు. ఈడు ఇంకా సుధపూసలైనటువంటి ఉపన్యాసాలు చెప్తాడు. అయ్యా, వీని ఉపన్యాసాలకు పడితేరా మీరు ఉపవాసం ఉండి కూడా ఏడ్చే రోజు వస్తుంది. అందుకోసం పట్టభద్రులు ఎవరు ఈయనకి తప్పితే ఎవరికన్నా వేసుకోరి. వీడు అధికారం కోసము ఎన్ని నక్క జిత్తులైనా చేసే ప్రయత్నం చేస్తుంటాడు. ఈయన జైలు కథ ఏంది, ఈయన కేసుల కథ ఏంది, అదేవిధంగా వీని ఆస్తులు ఏంది, వీనికి ఈ క్యూ న్యూసే నీది కాదంటివిరా? క్యూ న్యూస్ నీది కాదా? దాంట్లో వచ్చే ఇన్కమ్ ఏం చేస్తున్నావో తెలియదా? ఏ నీ పేపర్, నీ కరపత్రానికి, నీ శనార్థి తెలంగాణకు ఒక పేపర్కి ఎంత యాడ్ తీసుకుంటావురా? పేపర్ ఇచ్చినోని జోకుడాయే, పై యాడ్ చేయనోనికి మీద వాడుడాయే.
ఈ రాష్ట్రంలో నువ్వు ఏది ఆ నయీం చచ్చిపోయిండు కదరా, నయీం చచ్చిపోయిండు అని అనుకుంటుర్రు. నువ్వు చోటా నయీం, నువ్వు బతికే ఉన్నావు. నువ్వు పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రానికి పట్టిన శనివి. నువ్వు ఒక మరో హిట్లర్ లెక్క ఈ రాష్ట్రంలో ఏదో చేయగలుగుతా అన్న నీ వెనకాల ఒక ఏకాన గాడు లేడురా. వాళ్ళు ముగ్గురో నలుగురో ఉంటే వాళ్ళు ఏ సమయంలో బయటపడతారు, ఏం చేస్తారు నాకు మొత్తం తెలుసు. నువ్వు అందరి మీద ఒట్లు పెట్టగలుగుతావురా. నీకున్నటువంటి ఒకే ఒక అదేంటంటే నువ్వు దేవుణ్ణి నమ్మవు, లేకపోతే అరే నువ్వు మంచోని అని నీ కుటుంబ సభ్యులతోటి చెప్పిరా, నేను ముక్కు నాలుక రాస్తా. వీడు పేద ప్రజలకు నువ్వే ఫస్ట్ నీ దగ్గర బిచ్చపోయి నువ్వే చాయ్ పైసలు అడుక్కొని హుజూర్ నగర్లో నువ్వు పోటీ చేసినప్పుడు చాయ్ పైసలు దానం చేస్తే 40 లక్షలు పడ్డాయి రా దొంగ నీకు. 40 లక్షలు మా ప్రజలకు మేము లెక్క చెప్పుకో. దాన్ని ఏడ చెప్పినవురా, ఎవనికి చెప్పినావు చెప్పు. నా చేతుల మీద 8 లక్షలు ఖర్చు పెట్టినరా, ఇంకోళ్ళ చేతుల మీద 4 లక్షలు, 4 లక్షలున్నర ఖర్చు పెట్టారు, 12.5 లక్షలు అయిపోయిందిరా. మరి ఇంకా 37.5 లక్షల, సారీ ఎంత 27.5 లక్షల లెక్క ఏదిరా? ఓనికన్నా చెప్పినావురా? ఫ్యాన్లు వంచుతా అంటివి, ఆడ సెకండ్ హ్యాండ్లో కొనుక్కొచ్చిన పరుపులు వంచుతా అంటివి, ఆ మురికి కాలువల పంటి తిరిగి ముక్కు మూసుకుంటివి, అటు వాళ్ళని తుడిచివి వీళ్ళని తుడిచివి. ఆడ ప్రజలు ఇచ్చిన పైసలను నీ ఏమంటారా నీది దాని పేరు, దానికోసము నీ యూట్యూబ్ నీ ఫేస్బుక్ దానికోసము ప్రజలకు ఓ ముచ్చట చెప్తే గారా. మనం అంటే గిట్లే ఉంటే అవు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీకు పిల్లలు లేరు కదా, నేను దళాలో నన్నే మీ పిల్లగాడు అనుకోవచ్చు కదా. రేవూరికాడ పెట్టినటువంటి 200 ఎకరాల జాగా కబ్జా వివరాలు నేను చెప్పన్నా. అరే చెప్పన్నా చెప్పన్నా అంటే బ్లాక్మెయిల్ కాదురా నీది. ఏడరా నువ్వు?